స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత రైతు బంధు ఖచ్చితంగా ఎత్తేస్తారు కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధు రామ్ రామ్ కేసీఆర్ ఆనాడే చెప్పాడు కాంగ్రెస్ వాళ్ళు రైతు బంధు తీసేయాలని ఇక్కడికొచ్చేటప్పుడు ఒక వీడియో చూసిన నేను పార్టీ మారిన కొంతమంది మన ఎమ్మెల్యేలు మన గెలిచిన పోయినారు పోయినాక సరే పోయిన వాళ్ళు పోయినామని చెప్పుకోవాలి కదా ఏ పార్టీలు ఉన్నావా అంటే ఈ పార్టీలు ఉన్నాయని చెప్పుకోవాలి ఇటు వస్తుంటే ఆ వీడియో చూసినా విలేకర్ అడుగుతాను ఏ పార్టీలు ఉన్నావు సార్ నువ్వు అంటే ఏ పార్టీలు ఉండాలో గా పార్టీలునే ఉన్నావు ఇప్పుడు మీకు పిల్లలు ఉంటారు అందరు ఇళ్ళల్లో పిల్లగాడు బయటికి పోయినాడు అనుకో బయటకు పోయాక కొద్దిగా ఆలస్యమైంది అనుకో తొమ్మిదిన్నర పదహై అని పిల్లగాడు ఇంటికి వస్తారని ఫోన్ చేసినవు ఆడున్నవరా అంటే నేను యాడు ఉండాలనో గాడినే ఉన్నాను అనుకో వాడు ఏమంటావు నువ్వు దౌడమికి దంపో ఇంటికి రాగానే నువ్వు వేస్తావా లేదా ఏమరా బాగా మాట్లాడుతున్నావు అని అతి తెలివితేటలు ఇలా చూస్తున్నాం కొత్త కొత్త విచిత్రమైన ఇరవై నెలల్లో విచిత్రమైన అనుభవాలు నేను మీకు ఇవాళ చెప్తున్నా రాసి పెట్టుకోండి యాది పెట్టుకోండి నేను చెప్తున్నా కేసీఆర్ గారు ఆనాడు చెప్పిండి నేను మళ్ళీ ఇవాళ చెప్తున్నా కేసీఆర్ ఎలక్షన్లో అప్పుడు చెప్పిండు కాంగ్రెస్ గెలిస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అని చెప్పిండు నేను ఇవాళ చెప్తున్నా ఈ ఒక్క ఎలక్షన్ల గండం దాటిందంటే రైతు బంధు ఖచ్చితంగా ఎత్తేస్తాడు ఖచ్చితంగా మనకి ఇయ్యడు యాది పెట్టుకోండి కాంగ్రెస్ వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు క్యాబినెట్ల చర్చ అయ్యింది మనం ఎట్లన చెప్పి దీన్ని ఎత్తేయాలి ఇది ఉంచితే మనం మనం ముందు ఉండము ఎందుకంటే ఎన్నిసార్లు పైసలు ఇచ్చినా కేసీఆర్కే ఎత్తంది మనకు పేరు వస్తలేదు రైతు బంధనంగానే కేసీఆర్ వ్యాధికి వస్తుండు మనం వ్యాధికి వస్తలేము కాబట్టి ఇది పెట్టి లాభం లేదు తీసేయాలని వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యిండ్రు